హాయ్ ఫ్రెండ్స్, మేము డ్యామ్ కాడికి వచ్చాం.
ఎక్కడ వచ్చింది తల్లి ఇది?
ఎల్లంపల్లి ప్రాజెక్ట్.
Okay, look at the views.
Friends, ఆడంత పెద్దగా.
రెండే గేట్లు ఎత్తున్నాయమ్మా. ఈ వాటర్ ఎట్లా పోతున్నాయి చూడు.
వర్షాకాలం ఇక్కడికి రానియరు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత నిండిపోద్ది మెట్లు కూడా.
కింద.
ఆ చేపలు పడుతుంది ఫ్రెండ్స్.
భయం కూడా లేదు వాళ్ళకి, దగ్గర పోయి తీస్తుండ్రు.
భయం లేదు.
ఇక చూడండి, ఇక్కడ చిన్న గేట్ తీసింది, చిన్నగా ఒక సైడ్కి కొంచెం కొంచెం.
చిన్న గేట్, గడ చిన్న గేట్ వేసింది.
ఫస్ట్ వచ్చినా ఫస్ట్ ఇక్కడ.
ఇక్కడనే.
గట్ల పిట్టలు రాంగ తీస్తే ఏమైతుంది మమ్మీ? అప్పారే
అట్లా అనద్దు.
ఇది రియల్ కాదు, ఇది మొత్తం బ్లాక్, మొత్తం బ్లాక్, బ్లాక్, బ్లాక్.
వైట్
వైట్ అయితే చాలు, అందరూ వస్తారు కానీ డాడీ.
అలా పోయేటోళ్ళు వేరే ఊరు.
అక్కడికి వెళ్ళిపోతారుగా.
ఘోరంగా మంది వచ్చిర్రు.
మన కారు ఎక్కడ ఉందిరా?
ఓ, అక్కడ ఉన్నది లాస్ట్కి.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని బండలు.
బల్బ్ వేసిండ్రు పైన, చీకటైన మళ్ళీ.
ఆ బల్బు మన RRR movie తీరు అటు ఇటు తిరుగుతుంది తెలుసా?
అవునా?
అవును.
నాకు తెలియదు. తిరుగుతుందా?
అమ్మ గాడి.
అగో చూడు, తిరిగింది, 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 ఇటు తిరిగింది. RRR movie తీరు అటు ఇటు తిరుగుతుంది తెలుసా? కానీ రిమోట్ కంట్రోల్.
మమ్మీ, గ చూపి గది బోర్డు.
బోర్డు ఎందుకురా? చాలు.
చూడండి ఫ్రెండ్స్.
రా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడుర్రి, మా చెల్లె రానని అలిగింది, వాళ్ళతో వండుకుంటాడు పోయి పొమ్మంటే ఈడనే కూర్చొని రాను పోర్రి అంటుంది.
రా, వచ్చింది తల్లి. ఎందుకు? ఏమైంది? ముంగట ఫ్రంట్ సీట్ కోసం నువ్వే కూర్చో. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి వచ్చే వరకు నువ్వే కూర్చున్నావు కదా, అన్నయ్యకు ఒక్కసారి అబ్బా.
ఎక్కే పోదాం పార్రి.
అబ్బా బాను, నువ్వన్నా దిగవానే.
అయ్యా, అది రోజు అన్నయ్య కూర్చుంటా, నేను కూర్చుంటే ఏమవుతుందట?
కొంచెం ముంగట్టుకొని.
అబ్బ చిన్న తల్లి, చీకటి అవుతుంది. అగో చీకటి అయింది. సన్ను అగో సన్ను మమ్మీ బొజ్జులకు పోయింది.
నేను రానంటాను, పోర్రి.
అవునా? ఇక్కడ ఎక్కడ పచ్చుకుంటా? ఆ కుక్కలు ఉన్నాయి చూసావా? చిన్న చిన్న కుక్కలు. అరే ఐటీని వీడియో తీసుకుని మర్చిపోయినావు. ఆ చిన్న చిన్న కుక్కలతోటి ఉంటావా అన్న?
వాడుకుంటా, పోర్రి.
ఆ చిన్న చిన్న కుక్కలతోట అలా మమ్మీ బచ్చుకో పెట్టుకుంటది. కుక్క పిల్లలు ఉన్నాయి కదా, చిన్నవి బుచ్చి బుచ్చి.
నేను రాను, నేను ఈడ పండుకుంటా.
డాడీ కోపం వస్తుంది మరి, ఇక నీ ఇష్టం. అబ్బదా, నువ్వు మళ్ళీ ఒకసారి కాదు, నువ్వు మొన్న మొత్తం నువ్వే కూర్చున్నావు కదా, అట్లా అనొద్దు కదా. హరి పిచ్చి పిచ్చి చేయొద్దు. అచ్చే చెయ్యి.
మనతోటి పాటు వచ్చిన వాళ్ళు ఎక్కడికి వాళ్ళు రోడ్డు కాడికి పోయిండ్రు.
ఆగో వాళ్ళు ఇప్పుడు వచ్చేంత తొందరగా పోయారు. ఎక్కువ చిన్న తల్లి అట్లా వేయద్దు కదా. నీకు అక్కడికి పోయినాక ఏం కావాలో నేను కొనిస్తుందా? నువ్వు అడగక ముందే నేను లడ్డూలు కొనిచ్చినా లేదా?
నువ్వే కొనుక్కున్నా, నేను అడిగినా?
నువ్వు తినలే, నువ్వు అడగక ముందు నేను కొనిచ్చిన అన్నట్టు దాన్ని.
పో.
చిన్నోడా నాడు.
డాడీ కోపం వస్తుంది మరి, నాకు తెలియదు ఇక నీ ఇష్టం. ఆ డాడీ పాటలు కూడా పెట్టిండుదా, నీ ఇష్టమైన పాటలు పెట్టుకునేదా? అబ్బదా అబ్బదా చిన్న తల్లిదా, ప్లీజ్. మంచోనివి కదా నువ్వు, గుడ్ గర్ల్వి, good girl Nitya is good girl. అబ్బా మెల్లగా వేయాలి డోరు. చిక్క తల్లి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంటికి పోతున్నాం.
వాటర్ సన్ను ఉంటే ఇంకా మస్తు ఉండు చిన్న తల్లి కదా.
నీళ్ళు పోయినాక బంద్ చేస్తా.
అక్కడ లైట్
చూడండి ఫ్రెండ్స్, ఆడ లైట్.
ఏం తింటున్నావు చిన్న తల్లి?
లడ్డు.
చూపెట్టు. చూడండి చిన్న తల్లి, మా చిన్న తల్లి ఎంత ఎంజాయ్ చేసుకుంటా లడ్డు తినుకుంటా డాన్స్ చేస్తుంది. ఇది చూడమ్మా.
ఉంది.
లైట్స్ ఆన్ చేసి చీకటి అయింది అన్నట్టు.
ఆడ కూడా ఉంది ఫ్రెండ్స్ లైట్. పిసోన్ తీరు ఎట్లా ఎత్తాడు చూడండి ఫ్రెండ్స్.
అదే ఇంత మంచిగా చూస్తాను చిన్న కుక్క.
Bye friends.